ప్రభు పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. ఈ దినములలో ప్రతి మనిషి కోరుకునేది ఏమిటంటే, నేను ఎప్పుడు వర్ధిల్లుతానా, నా పనుల్లో నేను ఎప్పుడు వర్ధిల్లుతానా, నేను వర్ధిల్లి అనేకులకు దీవెనకరంగా నా కుటుంబానికి ఆశీర్వాదకరంగా నేను ఎప్పుడు ఉంటానా అని చాలామంది ఆశపడుతూ ఉంటారండి. ఇంకొందరైతే వర్ధిల్లడానికి, లేక అభివృద్ధి పరచబడడానికి, లేక ఆశీర్వాదం పొందడానికి కష్టపడుతూ ఉంటారు. వారు ఎంత ప్రయాసపడినా, ఎంత దివారాత్రం కష్టపడినా వారు వర్ధిల్లకపోయేసరికి దిగులుతో కృంగిపోతూ ఉంటారండి. అయితే యేసయ్య ఎవరిని వర్ధిల్ల చేస్తాడో బైబిల్ గ్రంథంలో కొత్త మాట చదువుకుందాం. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనములో, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగా నున్నాడు. ఆమేన్. ప్రియమైన వారలారా, యేసయ్యట యథార్థవంతులను వర్ధిల్ల చేస్తాడు. యథార్థత అంటే హృదయపూర్వకముగా నిజము పలుకుటయే యథార్థత అండి. ఈ రోజున హృదయపూర్వకముగా నిజము పలికేవారు చాలా అరుదుగా కనపడుతూ ఉంటారండి. మరి నువ్వు యథార్థవంతుడవైతే నిశ్చయముగా నా యేసయ్య నిన్ను వర్ధిల్ల చేస్తాడు. అయితే ఇక్కడ వాక్యంలో రాయబడిన మాట ఏమిటంటే, యుక్త మార్గమున తప్పక నడుచుకుని వానికి. యుక్త మార్గము అంటే మంచి మార్గం అండి, శ్రేష్టమైన మార్గం అండి, దేవుని వాక్యానుసారమైనటువంటి మార్గము. ఆ మార్గములు ఎవరైతే నడిపించబడతారో ఆయన వారికి కేడెముగా ఉంటాడు, వారికి ఒక ఆశ్రయ దుర్గముగా ఉంటారు. వారు ప్రార్థన చేస్తే వారి ప్రార్థన వింటాడు, వారు మొరపెడితే వారి మొర ఆయన సన్నిధికి చేర్చబడుతుంది. వారి కష్టములో ఉంటే చూస్తూ నవ్వుకునే దేవుడు కాదండి. ఆ కష్టం నుంచి ఎప్పుడు విడిపించి అతను పొందుకున్న దానికంటే ఎక్కువైనటువంటి ఆశీర్వాదాన్ని ఆ యుక్త మార్గం నడుచుకునే వారికి యేసయ్య అనుగ్రహిస్తాడట. బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తానండి. యోబు ఉన్నాడు. యోబు యథార్థవంతుడు, యుక్త మార్గమును తప్పక నడుచుకునివాడండి. అతనికి అవమానము కలిగిన, నిందలు వచ్చిన, బాధ కలిగిన, ప్రాణాపాయం కలిగిన, మరణ భయం కలిగిన అతడే మాత్రము బెదరడం లేదు, అతడే మాత్రము కలవరపడటం లేదు. నా దేవుడు నాకున్నాడు, ఆయన కేడముగా ఉన్నాడు, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయనకు ఒక బహుమానం ఇచ్చేవాడిగా ఉన్నాడని ఈ యోబు యథార్థంగా నడిపించబడ్డాడు. అతని యొక్క యథార్థతను బట్టి దేవాది దేవుడు యోబును వర్ధిల్ల చేశాడు. ఈ రోజున నీవు కూడా వర్ధిల్లాలని నువ్వు కోరుకుంటున్నావు కదా, యోబు వలె యథార్థమైన జీవితం కొనసాగించు, యోబు వలె దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించు. నా ప్రభు నిన్ను నిశ్చయముగా యోబు వలె వర్ధిల్ల చేసి అనేకులకు ఆశీర్వాదకరముగా నీ జీవితాన్ని మలచునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. అలనాడు యోబు యథార్థంగా జీవించాడు, యథార్థంగా నడుచుకొనుచు వాక్యానుసారంగా ప్రవర్తించాడు గనుకనే అతని కష్ట సమయంలో అతని ప్రక్కన మీరు నిలిచి అతని కష్టం నుంచి విడిపించి రెండంతల దీవెనను మీరు కలుగు చేసి అతనిని మీరు వర్ధిల్ల చేసి ఉన్నారు నాయన. ఈరోజు నీ బిడ్డలు కూడా ఎవరైతే మేము వర్ధిల్లాలని ఆశపడుతున్నారో ఆ బిడ్డలు కూడా యథార్థవంతులై వాక్యానుసారముగా నడుచుకున్నటువంటి దైవ సంబంధమైన నీ కృపను ఇచ్చి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.